ఉమ్మడి కడప జిల్లా ఒంటిమిట్ట తహసీల్దార్ కార్యాలయంలో శుక్రవారం ఏసీబీ దాడులు జరిగాయి. ఈ దాడుల్లో కోనరాజుపల్లె వీఆర్వో శ్రీనివాసులను ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. ఏసీబీ డీఎస్పీ సీతారామరావు తెలిపిన వివరాల మేరకు కోనరాజుపల్లె రైతులు రాజారెడ్డి, రమణారెడ్డి తమ పొలాల్లోని బోర్లకు విద్యుత్ కనెక్షన్లు తీసుకోవడానికి MRO NOC కోసం దరఖాస్తు చేసుకున్నారు. వారి వద్ద వీఆర్వో శ్రీనివాసులు పదిహేను వేలు తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. ఈ మేరకు కేసు నమోదు చేసి కర్నూలు ఏసీబీ కోర్టుకు హాజరుపరిచి రిమాండ్కు తరలించడం జరుగుతుందన్నారు.
ఒంటిమిట్ట మండలము కోనరాజుపల్లి గ్రామానికి చెందినటువంటి రైతులు రాజారెడ్డి మరియు అతని తమ్ముడు రమణారెడ్డి వాళ్ళకున్నటువంటి పొలాలలో ఆల్రెడీ ఉన్నటువంటి బోర్వెల్స్కు వాల్టా చట్టం కింద ఎన్ఓసి సర్టిఫికెట్స్ తీసుకో నిమిత్తము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము ఆ డిసెంబర్ నెల పంతొమ్మిదవ తేదీన వాళ్ళిద్దరూ కూడా MRO ఆఫీస్లో వాల్టా చట్టం కింద ఎన్ఓసి సర్టిఫికెట్స్ నిమిత్తం అప్లై చేసుకోవడం జరిగింది. MRO గారు ఆ అప్లికేషన్ను కన్సర్న్ VRO గారికి పంపించడం జరిగింది. దాని మీద ఎంక్వైరీ చేసి దాని మీద రిపోర్ట్ ఎన్ఓసి నిమిత్తం తయారు చేయమని చెప్పి, అయితే VRO అయినటువంటి కోనరాజుపల్లి VRO అయినటువంటి శ్రీనివాసులు గారు రెండు వేల ఆ డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ నుంచి కూడా తను చేయాల్సినటువంటి పనిని చేయకుండా ఆ పని చేయడానికి ఒక్కొక్క అప్లికేషన్కు అన్నదమ్ములు ఇద్దరికీ సంబంధించిన రెండు అప్లికేషన్లలో ఒక్కొక్క అప్లికేషన్కు తొమ్మిది వేలు, అట్లా రెండు అప్లికేషన్స్కు పద్దెనిమిది వేలు, అదేవిధంగా దానికి కట్టాల్సినటువంటి నా రెండు వేలు ఒక్కొక్క అప్లికేషన్కి రెండు వేలు ఫీజు, చలానా ఫీజు పద్దెనిమిది వేలు ప్లస్ నాలుగు వేలు ఇరవై రెండు వేలు మొత్తము చలానా ఫీజు నాలుగు వేలు, లంచం పద్దెనిమిది వేలు డిమాండ్ చేయడం జరిగింది. అయితే ఈ రాజారెడ్డి ఎవరైతే రైతు ఉన్నాడో రాజారెడ్డి లంచం ఇవ్వడం ఇష్టం లేక ఆయన ప్రాధాయపడినాడు. ఇంత లంచం ఇచ్చుకోలేమని చెప్పి ప్రాధాయపడితే పద్దెనిమిది వేల నుంచి పదహారు వేలకు తగ్గించి ఇంతకు తగ్గేది లేదని అతన్ని వార్నింగ్ ఇచ్చి, ఇచ్చేటట్లయితే పని చేస్తాను లేకపోతే పని పెండింగ్ పెడతానని బెదిరించడంతో ఆ పదహారు వేలు ప్లస్ నాలుగు వేలు చలాన్ అమౌంట్ ఇరవై వేలకు గాను ఈరోజు పార్ట్ అమౌంట్గా పదహైదు వేలు తీసుకొని వచ్చి ఇక్కడ అప్పచెప్పడం అప్పచెప్పమని ఆయన ఆదేశించడం జరిగింది. సో అది లంచం ఇవ్వడం ఇష్టం లేనటువంటి రాజారెడ్డి ఏసీబీ కడప ఏసీబీలో డిఎస్పీ అయినటువంటి నన్ను సంప్రదించి నాకు కంప్లైంట్ ఇచ్చి ఆ కంప్లైంట్ మీద మేము కేసు కట్టడం జరిగింది. కేసు కేసులో భాగంగా ఈరోజు మధ్యాహ్నము రెండు గంటల ముప్పై ముప్పై రెండు రెండున్నర గంటల సమయంలో ఆయన MRO ఆఫీస్ వెనుక భాగంలో ఫిర్యాదుదారుడైనటువంటి రాజారెడ్డి దగ్గర నుంచి ఆ పదహైదు వేల లంచం తీసుకుంటూ శ్రీనివాసులు వీఆర్ఓ గారు మాకు రెడ్ హ్యాండెడ్గా దొరకడం జరిగింది. సో దీని మీద కేసు రిజిస్టర్ చేసినాము. విచారణ పూర్తయిన తర్వాత ఆ సదరు వీఆర్ఓ శ్రీనివాసులను కర్నూలు ఏసీబీ కోర్టులో హాజరుపరిచి రిమాండ్కు పంపించడం జరుగుతుంది. అదేవిధంగా ఇందులో ఇంకా ఎవరి పాత్ర అయినా ఉందా, ఎవరెవరి పాత్ర ఉందనే దాని మీద కూడా విచారణ చేస్తూ.
మీ పేరు చెప్పండి సార్.
నా పేరు వచ్చి సీతారామరావు, కడప ఏసీబీ డిఎస్పి. మీ అందరి తరఫున నేను కడప మరియు అన్నమయ్య జిల్లా ప్రజలకు చేసే విజ్ఞప్తి ఏమంటే, ప్రభుత్వం వారు చాలా చిత్తశుద్ధితో ఏసీబీకి అన్ని మాకు అన్ని స్వేచ్ఛనిచ్చి చక్కగా కేసులు చేయమంటున్నారు. ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాల్సింది. ప్రజలు మీకు ఉన్నటువంటి ఏ ఇబ్బంది ఉన్నా కూడా ఏ శాఖతో ఏ శాఖలో అయినా ఏ అధికారి అయినా మీకు చట్టబద్ధంగా చేయాల్సినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో ఆ పనులు చేయకుండా కేవలం లంచం కోసం ఆ పనులను పెండింగ్ పెట్టి మిమ్మల్ని వేధిస్తూ మీ పనులు జరగకుండా చేస్తూ ఉన్నట్లయితే మీరు స్వేచ్ఛగా మా ఆఫీస్కి రండి, నిర్భయంగా రండి. మా వద్ద ఎటువంటి మీకు అన్ని రకాల తోడ్పాటు అందించడం జరుగుతుంది. మీరు స్వేచ్ఛగా వచ్చి మీరు కొంత పట్టుదలను ప్రదర్శించి ఆ కంప్లైంట్ ఇచ్చి మీరు ఆ కేసును సక్సెస్ చేసుకున్నట్లయితే మీకు ఏవైతే పనులు పెండింగ్లో ఉన్నాయో ఆ పనులను చేయించే బాధ్యత ఏసీబీ తీసుకొని చాలా సత్వరంగా ఆ పనులు పూర్తయ్యేలాగా చూసే బాధ్యత మాది. ఈ ఈ సందర్భంగా ఏసీబీ డిఎస్పీ అయిన నా number, government number nine double four zero double four six one nine వన్కు మీరు ముందుగా కం ఫోన్ చేసి ఫోన్ ద్వారా కంప్లైంట్ ఇచ్చి తర్వాత ఆఫీస్కి వచ్చి ఆఫీస్లో కూడా మీరు రాతపూర్వకంగా మాకు కంప్లైంట్ ఇచ్చినట్లయితే ఖచ్చితంగా ఆ అధికారి ఎవరైనా ఆ శాఖ ఏదైనా మాకు ఎటువంటి పక్షపాతం లేదు, ఎటువంటి మాకు ఎవరి పట్ల భీతి లేదు, ఎటువంటి మాకు ఎటువంటి వ్యతిరేకత లేదు ఎవరి మీద, అటు అట్లే ఎవరి మీద మాకు ఇష్టము లేదు. చట్ట ప్రకారం నూటికి నూరు శాతం నడుచుకుంటూ ఆ కేసు నిజమైన కేసు అయినటువంటి ఖచ్చితంగా మీకు న్యాయం చేయగలమని మీకు విన్నవిస్తూ నేను తెలియజేసుకుంటున్నాను.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో.
వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు. Party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు థర్టీ పర్సెంట్ వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, women, men, kids, Annamayya circle, Nellore.